ఈ కుర్రాడు ప్రతిరోజూ పాలు తీసుకుని ఆ పాలు మీద తన పూర్వీకులు చెప్పిన విధంగా మంత్రం వేసి ఆ పాలను శక్తివంతంగా మారుస్తాడు. కానీ ఇతడు మామూలు పాలే తాగుతాడు. అయితే ఇతడు తయారు చేసిన శక్తివంతమైన పాలను తన చెట్టుకు అలాగే తాను పెంచుకునే చేప పిల్లకి పోస్తాడు. దీనితో ఆ చిన్న చెట్టు కాస్త పెద్ద చెట్టుగా మారుతుంది. అలాగే ఆ చిన్న చేప పిల్లకి గోల్డెన్ డ్రాగన్ పవర్స్ వస్తాయి. కానీ ఇతడికి ఇవేమీ తెలియదు. ఒకరోజు ఇతడు పాల డబ్బా పాడేయడానికి బయటికి రాగా కొందరు విచిత్రమైన బట్టలతో ఉండి నీ వైద్యం కోసం వచ్చామని చెప్తారు. అప్పుడు ఈ కుర్రాడు నేనేమీ వైద్యుడిని కాదు, సాధారణ పాలవాడిని అని చెప్తాడు. అలాగే పాల బాటిల్ చెత్త డబ్బాలో వేసి లోపలికి వెళ్ళగా వీళ్లు ఆ డబ్బా కోసం వెతుకుతారు. ఈ ముసలి వ్యక్తి ఆ బాటిల్ తీసుకుని ఒక డ్రాప్ తాగుతాడు. వెంటనే ఇతడు యవ్వన అమ్మాయిలా మారిపోతాడు. ఇది చూసిన మంత్రి ఈ కుర్రాడికి వెంటనే తమ రాజ్యానికి తీసుకువెళుతుంది. అయితే ఇక్కడ రాణిగారు అనారోగ్యంతో కోమాలోకి వెళ్తారు. అలాగే రాణిగారు శాపం వలన వృద్ధాప్య వయసుకు వచ్చేస్తారు. అయితే ఇతడు కోటలోకి రాగానే రాణిగారికి వైద్యం చేయలేకపోయిన వైద్యుడను కొట్టి మేటర్ కట్ చేస్తారు. దీనితో ఇతడికి వేరే దారి లేక రాణిగారికి నయం చేయాలని పాల బాటిల్ తీసి రాణిగారికి తాగించగా స్పృహలో లేకపోవడం వలన ఈమె తాగలేకపోతుంది. అప్పుడు ఈ కుర్రాడు స్ట్రాలోకి పాలు తీసుకుని ఆ పాలను రాణి నోటిలోకి వదులుతాడు. దీనితో రాణిగారికి వెంటనే స్పృహ వచ్చి ఈ కుర్రాడిని దగ్గరకులాగి ముద్దు పెట్టుకుంటుంది. దీనితో ఈమెపై ఇతడి శక్తులు వనిచేసి అనారోగ్యంతో ఉన్న రాణి కాస్త మళ్లీ తిరిగి యవ్వన వయసుకు వచ్చేస్తుంది. మరిన్ని స్టోరీలు రోజూ చూడాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.